నమస్తే, నా పేరు జయరాజ్. ఈ రోజు బర్నింగ్ పాయింట్ ఈ రోజు బర్నింగ్ పాయింట్ విపిఆర్ బాటలోనే మాగుంట మాగుంట కూడా విపిఆర్ బాట పట్టారు. ఆయన కూడా వైసీపీకి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆయన ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. గతంలో నుంచి ఆయన ఒంగోలు పార్లమెంట్ సభ్యత్వానికి తాను పోటీ చేయడం లేదని చెప్తూ వస్తున్నారు. అయితే తన కుమారుడు రాఘవరెడ్డికి అవకాశం ఇవ్వాలని అనేక సార్లు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, పార్టీ పెద్దలకు ఆయన అభ్యర్థన పెట్టారు. అయితే ఆయన అభ్యర్థన ఎవరు పరిష్కరించలేదు, అందరూ తిరస్కరించారు. తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి కుమారుడి రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే మాగుంట శ్రీనివాసరెడ్డి గత కొంతకాలంగా రాజకీయ పావులు కదుపుతున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీలో మాగుంట కుటుంబానికి టికెట్ లేదని తెగేసి చెప్పారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలో కొంత దూరం మాగుంట శ్రీనివాసరెడ్డి మధ్య, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య బాలినేని శ్రీనివాసరెడ్డి సయోధ్య కుదర్చాలని కొంత దూరం ప్రయత్నం చేశారు. ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. ఎటుకేలకు బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా వార్నింగ్ వచ్చే పరిస్థితి ఏర్పడింది. మాగుంట శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇచ్చే అవకాశం లేదు, కుమారుడు ఈడీ కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడికి టికెట్లు ఇవ్వలేమని బాలినేని శ్రీనివాసరెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఇది కాకుండానే గత కొంతకాలం నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి మధ్య, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య లిక్కర్ కమిషన్ విషయంలో కొంత దూరం వైరం జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఈ కమిషన్లు పెంచుకోవడం, తగ్గించుకోవడం, మాగుంట శ్రీనివాసరెడ్డికి ఎక్కువ లిక్కర్ వ్యాపారం ఉండడం, ఈ లిక్కర్ వ్యాపారాల లావాదేవీల్లో వీరి మధ్య అండర్స్టాండింగ్స్ బెడిచాయి. అయితే రఘురామ కృష్ణరాజు బాటలోనే గత నాలుగేళ్ల క్రితమే మాగుంట శ్రీనివాసరెడ్డి పయనిస్తారని భావించారు. అయితే మాగుంట శ్రీనివాసరెడ్డి ఆచి తూచి చివరి నిమిషం వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే పయనించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పయనించిన మాగుంట శ్రీనివాసరెడ్డి మాత్రం తనకు ఎంపీ టికెట్ ఒంగోలు నుంచి ఇవ్వాలని కోరుకున్నారు. అయితే కుదరలేదు. నెల్లూరు పార్లమెంట్ అయినా తన కుమారుడికి ఇచ్చేందుకు ప్రయత్నాలు జరగాలని ఆ విధమైన ప్రయత్నాలు చేశారు. అది కుదరకపోవడంతో చివరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బాటలోనే మాగుంట శ్రీనివాసరెడ్డి పయనించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటే నారాయణతో గతంలో మాగుంట శ్రీనివాసరెడ్డి సమావేశమయ్యారు. పొంగూరు నారాయణ వీరిద్దరిని తెలుగుదేశంలో తీసుకుపోయేందుకు రంగం సిద్ధమైపోయింది. ఇప్పటికే మాగుంట శ్రీనివాసరెడ్డి స్థానంలో వైసీపీ ఎవరిని భర్తీ చేయలేదు. టీడీపీ కూడా ఎవరిని ఇంతవరకు అభ్యర్థులుగా ప్రకటించకపోవడంతో ఒంగోలు పార్లమెంట్ స్థానంలో ఒంగోలు టీడీపీ అభ్యర్థిత్వం ఖాళీ ఉండడంతో దాదాపుగా ఒంగోలు పార్లమెంటు స్థానాన్ని మాగుంట కేటాయించే అవకాశాలు ఉన్నాయి. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాగుంట శ్రీనివాసరెడ్డి కుటుంబానికి ఒంగోలు పార్లమెంట్ అప్పచెప్పే అవకాశాల నేపథ్యంలో ఎట్టుకేలకు మాగుంట శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేస్తూ తాను తన గౌరవం లేని చోట ఉండలేనని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఒంగోలు కార్యాలయంలో ఆయన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు.